మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. మరొక మంచి వీడియోతో మీ ముందలకైతే వచ్చాను. ఇప్పుడు మనం ఉంది కృష్ణా జిల్లాలో కదా. సో చల్లపల్లి సంస్థానాధీశులు జమీందార్ గారిది ఒక కోట ఉందన్నమాట. నేను ఆ కోటను చూపించాను కొన్ని నెలల క్రితం. సో ఎవరన్నా మిస్ అయితే కనుక అది చూడండి. ఇప్పుడు ఎందుకు అది ప్రస్తావిస్తున్నానంటే, ఆ రాజవంశీకులే ఇప్పుడు మనం బందర్కి వచ్చాం అనమాట. సో bandar దగ్గరలో ఉన్న sivaganga అనే ఒక గుడిని నిర్మించారనమాట. ఇప్పుడు మనం ఆ గుడికి ఎదురుగుండా ఉన్నాం. ఆ సంస్థానాధీశులు దీన్ని నిర్మించారు కాబట్టి అది చూస్తే కనుక మీకు దీనికి ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈ సంస్థానం ఎవరిది, ఈ రాజులు ఎలాంటి వారు, వాటి గురించి కొంచెం ఒక చిన్న ఐడియా వస్తుంది. ఇప్పుడైతే కనుక మనం ఆ గుడి ద్వారం ముందర ఉన్నాం. బయట నుండి చూస్తుంటే చాలా బాగుంది, కొంచెం పెద్ద ప్రాంగణంలో ఉందన్నమాట. సో ఇప్పుడైతే వెళ్దాం పదండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డు మీదకి ఇటువైపున ఉన్నాం అనమాట. సో ఇప్పుడు గుడికి అటువైపుకి వెళ్ళాలి. గాలిగోపురం చూస్తుంటే చాలా విచిత్రమైన నిర్మాణం లాగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి పై వరకు ఉంటుంది కదా, కొంచెం తగ్గుతూ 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 పై వరకు శిఖరం ఉంటుంది కదా, కానీ అలా కనిపించట్లేదు, సగం వరకే ఉన్నట్టు అనిపిస్తుంది. పైన చూడండి, కొంచెం చక్కగా కొన్ని శిల్పాలు అయితే బాగున్నాయి. చాలా పురాతనమైన కట్టడం అనమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. పైన కనిపిస్తుంది కదా శ్రీ జగజ్జనని సహాయం అని చెప్పి. సో ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ఈ గుడి పేరు జగజ్జనని ఆలయం అనమాట. sivaganga ఆలయం అని కూడా పిలుస్తారు. సో దీనికి కారణం ఏంటి అలాంటివన్నీ చెప్తాను. కానీ కింద చూడండి, ఇక్కడ ఇది సొంత ఇల్లు, దేవాలయంలోకి ఎవరు అనుమతి లేకపోతే రాకూడదని చెప్పి ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో చూద్దాం లోపలికి వెళ్ళాక ఎవరన్నా ఏమైనా అంటారేమో. పోయే గుమ్మం మీద ఇది ఎవరు ఆకృతిలాగా కనిపిస్తుంది.
గుడి కట్టించిన ఆయన, గుడి కట్టించిన ఆయనే.
రాజాగారి నాన్న ఈయన, మరి ఇక్కడ పెట్టారేంటి? చూడండి, ఇది నేనేదో ఆద ఆదమరుపులో దాటైపోయాను, కానీ చూస్తుంటే ఇక్కడ ఏదో శిల్పంలాగా కనిపించి ఆగి చూస్తుంటే మా అమ్మగారు చెప్తున్నారు, అమ్మవారిని ఎక్కిరించినందుకు శపించారంట, శిలవైపో నువ్వు నా గుడి గుమ్మం మీద, అందరూ నిన్ను తొక్కుతారని చెప్పి శపించారంట. ఇక్కడ శిల అయిపోయి కనిపిస్తున్నట్టున్నారు. ఈయన రాజాగారంట. చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఇది. లాగుతుంటే చాలా బరువుగా ఉంది. ఇది ఓపెన్ చేయమంటున్నారు, మనకి లాగాలంటేనే బోల్డంత బరువుగా ఉంది. అబ్బా, మంచి ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకున్నాం లోపలికి రాగానే. ఇక్కడ చూడండి అమ్మవారు. సో లోపలికి రావడంతో ఒక మంచి పెద్ద మండపంలాగా కనిపిస్తుంది. పైన చూడండి కొంచెం పెద్ద పెద్ద స్తంభాలు, అందులోనూ పురాతనమైన స్తంభాల్లాగా కనిపిస్తున్నాయి. బా, ఆలయం చాలా పెద్ద ప్రాంగణంలో ఉంది. ఇటువైపున పూజారి గారు అంటే ఇక్కడ ఈ ఆలయంలో అర్చకత్వం చేసే వాళ్ళ అర్చకుల ఇల్లులాగా కనిపిస్తున్నాయి. అసలు చూడండి చాలా పెద్దది. ఆ మూలన ఇంకొక మండపం ఉంది, దానిపైన కూడా చక్కగా వీటిలతో వెదురు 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 కర్రలతోనూ తాటాకులతోనూ మంచి పందిరి ఒకటి వేశారు. ఇదిగోండి ఇప్పుడు మనం నడిచి వచ్చిన మార్గం. చాలా అంటే చాలా బాగుంది. చక్కగా అన్ని కొబ్బరి చెట్లు, అటువైపున ఇంకొక ద్వారం ఉంది. ఎదురుగుండా ఇప్పుడు ఇక్కడ ద్వారం చూసాం కదా, మరి అటు ఏమైనా ఉందని చూడాలి. చూడండి మనం ఇప్పుడు వెళ్ళబోయే దారికి అటు ఇటు రెండు వైపులా కూడా పెద్ద పెద్ద స్తంభాలు ఉన్నాయి, చూస్తున్నారా? చూడండి గుడి అయితే అద్భుతంగా ఉంది. సో ఇది ఒక ప్రైవేట్ ప్లేస్ అన్నమాట. అంటే మనకు తెలుసు కదా, జమీందారులు కానీ రాజులు కానీ ఇదివరకు బోల్డన్ని దేవాలయాలు వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉండేవి కదా. కానీ ఎప్పుడైతే మనకి స్వాతంత్రం వచ్చి ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈ జమీందారీ వ్యవస్థని ఇవన్నీ రద్దు చేసి గవర్నమెంట్ అండర్లోకి వచ్చినాయి కదా. సో అప్పుడు దేవాదాయ శాఖ కిందకి వెళ్ళాయి కదా. కానీ ఇలా కొన్ని ఆలయాలు మాత్రం ఇంకా వారి ఆధీనంలోనే ఉన్నాయన్నమాట. మేబీ అంటే ఇది వారి పర్సనల్ ప్రైవేట్ ప్లేస్గా చూపించవచ్చు, అందుకని వాళ్ళ ఆధీనంలోనే ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ ఏ గోడ మీద చూసినా కూడా ఏమని ఉందంటే ఫోటోలు కానీ వీడియోలు కానీ వాళ్ళ అనుమతి లేనిదే తీయకూడదని చెప్పి ఉంది. నేనైతే ఎవరిని ఇంకా అడగలేదు. పోనీ ముందుగా ఎవరినైనా రిక్వెస్ట్ చేసి పర్మిషన్ తీసుకుందామన్నా మనకి అక్కడ ఫోన్ నెంబర్లు కానీ అలాంటివి ఏమీ తెలియదు అనమాట. నేనైతే వచ్చేసి వీడియో కంటిన్యూగా తీసేస్తున్నాను. సో చూద్దాం, అక్కడ ఒక ఆయన పంతులు గారు ఫోన్ మాట్లాడుతున్నారు, ఆయన అడిగి పర్మిషన్ తీసుకోవటానికి ట్రై చేస్తాను. గుడి తలుపులు అయితే వేసి ఉన్నాయన్నమాట. ఆయన తలుపులు తీసాక ఒకసారి ఆయన పర్మిషన్ తీసుకుని ఆ తర్వాత మొత్తం షూట్ చేయడానికి ట్రై చేస్తా. సరే, ఈలోపు చుట్టుపక్కల ఉన్న పరిసరాలు అయితే కనుక చూడండి.
ఈ పక్కనే ఉన్న మండపంలోకి వచ్చినప్పుడు చూపించాను కదా. సో ఇక్కడ కూడా చూడండి, చాలా పురాతనమైన లాగానే కనిపిస్తుంది, లేదా ఈ మధ్య కాలంలో అయినా చెక్కుండి ఉండొచ్చు. స్తంభాలేమో రాతితో చేసి ఉన్నాయి, వాటిపైన ఏమో వెదురు కర్రలతోనూ తాటాకులతోనూ పందిరేశారు. చాలా బాగుంది. ముఖ్యంగా చూస్తే ఈ ఆలయం చాలా పెద్దగా ఉందన్నమాట, విశాలంగా ఉంది. బయట గోడలన్నీనేమో నార్మల్గా వాళ్ళు ఇటుకరాళ్ళతోనూ వాటితోనూ కట్టి ఉన్నాయి. అక్కడ ఈ ప్రహరీ లోపల ఉన్న మెయిన్ దేవాలయం యొక్క గోడలు మాత్రం చూస్తుంటే కొంచెం కొండరత్తును వాటితో చేసినట్లుగా కనిపిస్తుంది. సో ఈ గుడి పేరు sivaganga అని చెప్పి చెప్పాను కదా, దాని వెనక కారణం ఏంటంటే పదిహేడు వందల తొంభై ఏడు అంటే దగ్గర దగ్గరగా రెండు వందల ఏళ్ల క్రితం రాజా అంకినీడు బహదూర్ గారు కాశీ యాత్ర చేశారంట. సో అక్కడికి వెళ్ళాక కాశీలో ఉన్న దేవాలయాలు వాటిని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారంట. సో తన సంస్థానంలో కూడా అలాంటిదే ఒక మంచి దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి అక్కడి నుంచి ఏనుగుల మీద గంగా జలాన్ని ఇక్కడి వరకు తీసుకువచ్చి ఒక కోనేరుని తవ్వి దాన్ని గంగాజలంతో నింపి ఇక్కడ ఒక శివాలయాన్ని నిర్మించారనమాట. సో అందుకని చెప్పి ఈ ప్రాంతానికి sivaganga అని చెప్పి పేరు అనమాట. సాయంత్రం అయిపోయింది, నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాను. కానీ నేను మీకు అసలు నా ఫేస్ కూడా కనిపించట్లేదేమో. నేను మీకు ఇందాక చెప్పినట్టుగానే లోపల మనల్ని షూటింగ్ చేయడానికి ఒప్పుకోలేదన్నమాట. దేవాదాయ శాఖ కింద లేదు, ఇది రాజాగారి సొంత పూజా మందిరం లాగా అనమాట. ఇక సో దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ చేయొచ్చు. కానీ ఫోటోలు ఇలా వీడియోలు మాత్రం తీయకూడదు, ఇది వారి సొంతది కాబట్టి. సో అందుకని చెప్పి మనం ఈసారి వీడియో తీయలేకపోతున్నాం. కాబట్టి ఈ వీడియో మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించవచ్చేమో. ఇన్ని రోజులు నేను చేసిన వీడియోలు ఏంటంటే ఫుల్గా డీటెయిల్డ్గా చాలా అద్భుతంగా వచ్చాయి కదా, కానీ ఈ ఒక్క వీడియోకి మాత్రం నేను పెద్దగా ఇవ్వలేకపోతున్నాను ఇన్ఫర్మేషన్ అనేది. కానీ ముందలే చెప్తున్నాను, గుడి అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. చిన్నవి కానీ పెద్దవి కానీ మొత్తం మీద ఒక పది ఆలయాల వరకు అయితే ఉన్నాయన్నమాట ఒకే చోట. ఇందాక చెప్పాను కదా జగజ్జనని అని చెప్పి. సో జగత్తు మొత్తానికి జన్మనిచ్చింది కాబట్టి ఆవిడని జగజ్జనని అంటారనమాట. అమ్మవారు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. చాలా దూరం నుంచి కూడా అమ్ రాత్రిపూట వెలుతురు ఉంటుంది కదా, దీపాల కాంతిలో అమ్మవారి కళ్ళు చాలా దూరం నుంచి కూడా కనిపిస్తున్నాయి. సో ఆలయం అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళు చెప్పినట్టు మనం గౌరవించాలి కదా, లోపల ఏం వీడియో తీయకూడదు కాబట్టి నేను వీడియోని తీయట్లేదు అనమాట. సో అందుకని బయట నుంచే, బయట కాంపౌండ్ నుంచే నేను మొత్తం చెప్తున్నాను. సో ఈ దగ్గరలో ఉన్న ఆలయాలు ఏదన్నా చూడటం కోసం వస్తే కనుక ఇది తప్పకుండా చూడాల్సిన ఆలయం. సో ఈ దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయమని నేనైతే రికమెండ్ చేస్తాను. సో చెప్పాను కదా ఇది అమ్మవారి ఆలయం అని చెప్పి. ఆ రోజుల్లో ఏంటంటే అమ్మవారిని ఏనుగు అంబారి మీద ఎక్కించి చాలా పెద్ద గొప్పగా ఉత్సవం కూడా చేసేవాళ్ళంట. ఆ రోజులు అంత కాకపోయినా ఇప్పటికీ కూడా కొంచెం రథోత్సవాలు, కళ్యాణాలు ఇలాంటివన్నీ జరుగుతాయంట. ముఖ్యంగా చైత్ర పౌర్ణమి నాడు, చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు చాలా బాగా జరుగుతాయంట. సో ఎవరన్నా ప్లాన్ చేసుకుని రావాలనుకుంటే కనుక రావచ్చు. ఈ మధ్యకాలం నేను నేను చూసిన అందమైన ఆలయాల్లో ఇది ఒకటి అనమాట. సో చాలా బాగుంది, తప్పకుండా వచ్చి చూడండి. సో ఈ వీడియో మన మిగిలిన వీడియోలు అంత ఇన్ఫర్మేటివ్గా లేనందుకు క్షమించమని కోరుకుంటున్నాను, మరీ పెద్ద మాట అయిపోద్దేమో. సో నెక్స్ట్ వీడియో ఏదైతే కనుక మన ఎప్పటి వీడియోలానే మంచి డీటెయిల్డ్గా ఉంటుంది. So wait for next video. So ఉంటాను ఇక, బాయ్.